మీడియా సోదరులందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మొదటి నుంచి కూడా మీరు ఒక మంచి కార్యక్రమానికి ఎప్పుడు ఆహ్వానించినా ముందు ఉంటా ఉన్నందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు అన్వర్ బాషాకు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు జిల్లా కార్యదర్శి శ్రీనివాసరావు గారికి, చేరువచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఒక విషయాన్ని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాను. ప్రస్తుత పరిస్థితులలో రాష్ట్రంలో వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తరహాలో పాలన రావాలంటే ఒక షర్మిల గారితోనే సాధ్యమని నేను చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఎందుకంటే మనమందరం చూసాం, గత ప్రభుత్వము ఏం అభివృద్ధి చేసింది. సంక్షేమము అభివృద్ధి ధ్యేయంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు యొక్క అడుగుజాడల్లో నడచాలని మనము ఎంతో ఆశించాం. వచ్చిన నాయకులు ఆ రకంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని మనం ఎంతో ఆశతో వారిని ముందుంచినందుకు ఏమి పాలన జరిగింది, ఏమి అభివృద్ధి జరిగింది అనేది మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. పేద ప్రజలు, ఎంత పేద ప్రజలు ప్రతి ఒక్కరు ఎవరైనా గుండె మీద చేసుకుని మాకు సంపూర్తిగా మాకు అభివృద్ధి జరిగింది, మేము సంతోషంగా ఉన్నామని ఎవరు చెప్పలేకపోతా ఉన్నారు. నామకే వాస్తే అభివృద్ధి జరిగింది. వారి కోసం ఒక మంచి ఇల్లు ఇస్తామన్నారు. ఒక సెంట్లో ఇల్లు, ఒక సెంటు భూమిలో ఇల్లు ఏ రకంగా మామూలుగా ఉండే వాళ్ళకు బాత్రూమ్ కూడా ఉండదు, అంత రాదు దాంట్లో. అట్లాంటి దాంట్లోనే సర్దుకొని ఇదే అభివృద్ధి అని పాపము వాళ్ళు కష్టపడతా ఉన్నారు. సరే, కూరగాయల ధరలు చూడబోతే ఒక రకం, మా తర్వాత విద్యుత్ ఛార్జీలు, అది నిజంగా మామూలుగా అయితే కరెంటు పట్టుకుంటే షాక్ కొడుతుంది అన్నట్టు ఆ ఛార్జీలు కూడా మనకు షాక్ కొడతా ఉన్నాయి. ఇంకా ప్రజల దగ్గరికే సరుకులు, నిత్యావసర వస్తువులు అన్నీ పంపిస్తామన్నారు. అవి ఎంతవరకు నాణ్యత ఉన్నాయో అందరికీ తెలిసిందే. పుచ్చులు, వాసనవి వాళ్ళే చెప్పుకుంటా బాధపడతా ఉన్నారు. ఈ రకంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఎంతో బాధపడుతూ ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇది మనం అభివృద్ధి సాధిస్తామనేది నిదర్శనంగా మనకు చూపించడం జరిగింది. ఆయన ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీని వదలలేదు. చివరి నిమిషం వరకు కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేయండి, కాంగ్రెస్ పార్టీ అయితేనే పేదలు బాగుంటారు, కులమతాలకు అతీతంగా అందరూ అభివృద్ధి చెందుతారు అని ఒక నినాదంతో ఆయన ఎంత పాలన చేయడం జరిగింది. కాబట్టి మనం ఒకసారి అందరూ ప్రజలందరినీ ఉద్దేశించి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒకసారి ఆలోచన చేయాల్సిన సమయం ఏర్పాటైంది. మనమందరము సుభిక్షంగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ చేతికే పగ్గాలు అందించినట్లయితే తప్పకుండా మనం అభివృద్ధి చెందుతాం. అది కాకుండా స్పెషల్గా షర్మిలారెడ్డి గారు ప్రత్యేకంగా వారి తండ్రి గారి యొక్క ఆలోచన మేరకు వారి తండ్రి గారి కోరిక ఏముందో పేదలందరినీ ఒకే రకంగా చూడడం, వారికి ప్రేమ పంచడం, వారికి కావాల్సిన అవసరాలు తీర్చడం, ఏ విధంగా అయితే వారు ఆశించారో వారి అడుగుజాడలు నడుస్తూ చేయాలనే ఉద్దేశంతో వారు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చెప్పిన వెంటనే ఒక అధ్యక్ష పదవి చేపట్టి ప్రజల్లోకి వస్తూ ఉన్నారు. ఎండనక వాననక గాలనక ఒక ఆడకూతురు తిరుగుతూ ఉన్నారు. మన రాష్ట్ర ప్రజల క్షేమం కోసం తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో నేను కోరుకుంటా ఉన్నా, ఒక కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ వల్ల మనకి ఏం మేలు జరుగుతుంది, మనం ఏ రకంగా ఉంటాము అనేది మీకు చెప్పడానికి. అది కాకుండా కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలు ఏర్పాటు చేసినా దాన్ని తీసుకుని రాగలిగే శక్తి ఉండాలి. గతంలో కొందరు నాయకుల యొక్క అసమర్థత వలన మన రాష్ట్రం విడిపోయింది. కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు. ఈ రాష్ట్రాన్ని ఒక చేపట్టి ఆధిపత్యం వహించే ఒక కొందరు నాయకులు వాళ్ళు కరెక్ట్గా కేంద్రానికి విభజించే టైంకి కావాల్సినటివి ఏంటి అనేటివి వాళ్ళకు సరిగ్గా చెప్పకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు కామ్గా ఉన్నారు. కాబట్టి మన రాష్ట్రం ఈ రకంగా అయిపోయింది. ఆ రకంగా కాకుండా మన ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు అవసరాలు ఏంటి, ఇక్కడ ఏ రకంగా అయితే అభివృద్ధి చెందుతుంది అనేది కేంద్రం దృష్టికి తీసుకుపోయే నాయకత్వం మనకు కావాలా. ఈ తప్పకుండా అది షర్మిల గారు చేస్తారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. కాబట్టి రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మన బద్వేల్ నియోజకవర్గ ప్రజల్ని, ఇక బద్వేల్ నియోజకవర్గ నేను ఒక ఓటర్గా నేను అడుగుతా ఉన్నా, మనమందరము ఓట్లు వేసేటప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఎవరి వల్ల మనకు సాయం కలుగుతుంది, ఎవరి వల్ల మేము బాగుంటాం. కానీ తాత్కాలికంగా ఏదో ఒక క్షణం, ఒక 10 నిమిషాలు లేకుంటే ఒక రోజు ఆనందం కోసం కాకుండా శాశ్వతంగా ఒక సమస్యల పరిష్కారం కోసం కుల మతాలకు అతీతంగా అందరము సంతోషంగా ఆర్థికంగా సంక్షేమం అభివృద్ధి చెందడం కోసం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి నేను ఈ సమయంలో అందరినీ మీడియా పూర్వకంగా నేను కోరుకుంటూ ఉన్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం అయింది. షర్మిల గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దానికి కాబట్టి మనం అందరం సహకరించి మన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి షర్మిల గారి నాయకత్వంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ, ఇప్పుడు ఈ రకంగా అభివృద్ధి కోసం ఆమె తిరుగుతూ ఉంటే వ్యక్తిగతంగా విమర్శలకు పోయి ఒక ఎవరో వాళ్ళని అద్దెకు తీసుకున్నట్టు తీసుకొని వ్యక్తిగతంగా మాట్లాడడము మరొకసారి నేను అది కరెక్ట్ కాదని ఖండిస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలా. ఓటరుగా ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరి సమస్యల మీద అడిగే హక్కు ఉంటుంది. మాకు అభివృద్ధి కావాలి, మిమ్మల్ని ఎన్నుకున్నాం కాబట్టి మమ్మల్ని అభివృద్ధి పరచండి, మాకు అన్ని సౌకర్యాలు ఏర్పరచండి అని అడిగే హక్కు ఉంటుంది. కానీ వ్యక్తిగతంగా మాట్లాడే హక్కు ఎవరికి ఉండదు. కాబట్టి అది ఎవరైతే ఆ రకంగా చేస్తున్నారో అది మానుకొని మా వ్యక్తిగత ప్రయోజనాలు వ్యక్తిగత వాటికి వదిలేసి షర్మిలా గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ బద్వేలు నియోజకవర్గానికి వస్తే తర్వాత అంత రాష్ట్రమంతా కూడా ఏం జరిగింది, ఏమి ఇసుక మాఫియా అంట, లిక్కర్ మాఫియా అంట, తర్వాత ఈ భూములు అసలు ఎవరెవరు స్వాధీనం చేసుకుంటున్నారు, అందరూ బాగుపడటం లేదు. ఆ నలుగురు అన్నట్లు నియోజకవర్గానికి నలుగురు నలుగురు బాగుపడతా ఉన్నారు, కానీ మిగతా వాళ్ళు ఎవరు బాగుపడలేదు. అదైతే ఒక రికార్డుల పూర్వకంగా కూడా ఉన్నాయి. కానీ ఇది ఒకసారి ఆలోచన చేసి న్యాయంగా ఏ పాలన జరుగుతుంది అన్నట్లు ఆ ప్రజలందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, షర్మిలా గారి నాయకత్వాన్ని బలపరచాలని, కాంగ్రెస్ పార్టీనే సరైన పార్టీ, అది ఒక నేషనల్ పార్టీ కాబట్టి తల్లి లాంటి పార్టీ. పూర్వము కాంగ్రెస్ అది ప్రభుత్వము మనము స్వాతంత్రం రాకముందు నుంచి ఆ పార్టీ ద్వారానే మనం స్వాతంత్రాన్ని పోరాడుకున్నాం కాబట్టి ఆ పార్టీని గౌరవించి ఆ పార్టీకి ఓటు వేసి షర్మిల గారి నాయకత్వాన్ని తన తర్వాత ఆమెను ముందుంచి మనమందరం మన అభివృద్ధిని మనం చేసుకోవాలని చెప్పి ఈ సమయంలో అందరినీ కోరుకుంటూ ఉన్నాను.